హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. ఈరోజు ఒక వస్తువు కొనుక్కొచ్చుకున్నానండి. అది ఓపెన్ చేద్దాం అనుకుంటున్నాను, సరేనా? మంచి వస్తువు అండి, మనకి ఉపయోగపడేది ఇంట్లోకి. మీకు కూడా చూపించుతాను, మీకు చూపించేసి నేను ఓపెన్ చేస్తాను, సరేనా? ఈరోజు మంచి రోజు కదండి, సరే చూద్దాం రండి, చూపిస్తా. చూడండి, పొయ్యి అండి, పొయ్యి అనమాట. చుట్టూ స్టీల్ వచ్చింది, ఇవంతా స్టీల్, ఇనపది కాదు, ఇదంతా రౌండ్గా స్టీల్ వచ్చిందనమాట. ఇక్కడ ఇనుము వచ్చింది. గ్యాస్ కనుక ఇదంతా మనకి చక్కగా ఇట్లా గ్యాస్ ఆన్ చేసుకోవడానికి ఆఫ్ చేసుకోవడానికి చక్కగా బాగా వచ్చిందనమాట. కొత్త మోడల్గా ఉందని చెప్పేసి తీసుకున్నా, వెయిట్ కూడా బాగుంది. ఓపెన్ చేద్దాం. గ్యాస్ పెట్టేసుకొని మనం ఇది కూడా ఇచ్చారు, బాగుంది గట్టిగా, ఇది స్టాండర్డ్గా ఉంది. ఈ కవర్లను తీసేసుకోవాలండి, ఎందుకంటే కవర్లు ఉంచామనుకో మనకి గ్యాస్ వెలిగించినప్పుడు ప్రాబ్లం అయింది అనమాట. తడి క్లాత్ వేసి శుభ్రంగా క్లీన్ చేసుకున్నాం. కొత్త పొయ్యి కదా, శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. కొంచెం కొంచెం పసుపు రాసి బొట్టు పెట్టుకుందాం అండి. చుట్టూ నాలుగు పక్కలు పెట్టుకుందాం. అమ్మో ఏమ్మా ఏం చేస్తావు నువ్వు? చూడండి, చక్కగా ఇట్లా పూజించుకుందాం.
పాలు పొంగించుకుందాం. ఇది ఎటు తిరిగి పొయ్యి, పెద్ద పొయ్యి ఓపెన్ చేసుకుంటున్నాం కదా, పాలు పొంగించుకుందాం అండి. పాలు పొంగించుకొని ఒక వెరైటీగా కొంచెం పొంగల్ చేసుకుందాం. ఎందుకంటే ఉగాది వస్తుంది కదా, ఉగాదికి కూడా చేసుకోవచ్చు అన్నమాట. సరేనా? పాలు పొంగించుకుందాం. ఓకేనండి. దీనికి కూడా, గిన్నెకి కూడా కొంచెం పూదించుకుందాం. పూదించుకున్నాం కదా, గ్యాస్ వెలిగించుకుందామండి. సరేనా? మెల్లగా వెలిగించుకుందాం. గిన్నె పెట్టుకొని కొంచెం పొంగల్ చేసుకుందాం. కొత్త పొయ్యి కదా. ఒక ముప్పావు లీటర్ పోసుకుందాం అండి పాలు. నా గుప్పిడితోటి 5 గుప్పిళ్ళు అన్నమాట. పెసరపప్పు, బియ్యము అవి ఒక 5 గుప్పిళ్ళు వేసి నానబెట్టాను చక్కగా. రేషన్ బియ్యం తీసుకున్నానండి. రేషన్ బియ్యంతో సూపర్గా వచ్చింది పరమాన్నం. పాలు పొంగించుకుందాం. పాలల్లోనే కొంచెం వాటర్ వేసుకుందాం అండి. మరీ ఉత్త పాలతో అయితే అడుగంటి తొందరగా. పాలు పొంగించుకుందాం. ఇది పొయ్యి గ్యాస్ వెలిగించుకుంటున్నాను కదండి, వెలిగించుకునేటప్పుడే అసలు మొత్తం ఇరిగిపోయి గ్యాస్ అంతా బయటకు వచ్చేస్తుంది అనమాట. మనకి ఇక్కడ గ్యాసు ఈ శుభ్రంగా వెలిగించే దగ్గర ఇరిగిపోయింది. ఇది నేను తెనాలిలో తెచ్చుకున్నానండి, మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర. తెనాలిలో తీసుకొస్తే ఈ పైపు ఇచ్చాడు. ఏంటంటే మిస్టేక్ కొంతమంది జరుగుతూ ఉంటాయి కదా, అందుకని కొద్దిగా ఇబ్బంది పడకుండా ఉంటారని నేను చెప్తున్నా. ఇదిగో ఇది ఇరిగిపోయిందండి, ఇది ఇరిగింది గ్యాస్ దగ్గర, పొయ్యి దగ్గరే. ఇది ఇది కూడా మంచిది కాదంట. ఈ పైపు ఎక్కువ పెద్ద పొయ్యి కాబట్టి ఈ పైపు తీసేసి వేరే చేద్దాం మేడం, ఇది బాగలేదు, ఇది ఇరిగిపోయింది, ఇంకా పని చేయదని చెప్పాడు అతను. సరేనా? అందుకని మళ్ళీ ఇప్పుడు పొయ్యికి పూజ చేసిన తర్వాత మళ్ళీ మా బాబుని ఇచ్చి పంపించి ఇదిగో ఇలాంటివి తెప్పించాను. ఇది గట్టిగా ఉందండి, చక్కగా బాగుందన్నమాట. ఇది చూడండి గట్టిగా ఉంది, చక్కగా గట్టిగా ఇచ్చాడు అనమాట ఈ నట్టు. ఇది చూడండి ఒక చిన్నది ఒక బద్ద టైప్లోది పెట్టిచ్చాడు ఇక్కడ. ఇదిగో కొంచెం చూసి తీసుకోండి మీరు తీసుకునేటప్పుడు, ఇలా జరుగుతూ ఉంటాయి అన్నమాట. ఇది వేసాడు పెద్దదన్నమాట, ఇది ఇంకా స్టీల్ పైప్ ఇచ్చాడు. ఏమి ఇంకా ఏం ఖరాబ్ కాదండి, స్టాండర్డ్గా ఉంటుందని చెప్పారనమాట. ఇలా జరిగిందండి. ఇప్పుడు దీనికి దీనికి ఎంత డిఫరెంట్ ఉందో చూడండి. జాగ్రత్తగా చేసుకోవాలి మనం వంట చేసుకునేది కదా. అలాగే ఇప్పుడు ఇది స్టీల్ ఇచ్చాడు, ఖరాబ్ కాదంట. పాలు 3 సార్లు పొంగినాయండి. పొంగినాక బియ్యం వేసుకుందాం. చూద్దామండి, చక్కగా ఉడుకుతుంది, దగ్గర పడ్డది. మెత్తగా ఉడకాలి బియ్యం కానీ పెసరపప్పు కానీ బాగా ఇలాగ మెత్తగా ఉడకాలి. రేషన్ బియ్యంతో పరమాన్నం చేసుకోండి, సూపర్గా ఉంటుంది అసలు, చాలా బాగుంటుంది. ఇలా దగ్గర పడ్డాక బెల్లం కరగబెట్టి పెట్టుకున్నానండి. మంట తగ్గించేసి పోసుకుందాం, లేకపోతే ఇరిగిపోయిద్ది అన్నమాట. బాగా కలిపేసేసి చూడండి మంచి కలర్ వచ్చింది. ఒక కప్పు బెల్లమును ఒక హాఫ్ కప్పు పంచదార వేసాను. టేస్ట్ బాగుంటుంది అన్నమాట. ఇప్పుడే జీడిపప్పు, బాదం పప్పు, కిస్మిస్ అన్నమాట వేయించి పెట్టుకున్నాను. నెయ్యిలో వేయించి పెట్టేసాను. తర్వాత యాలుక్కాయలు, కొంచెం పచ్చకర్పూరం వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇట్లా నలిపేసుకుందాం.
సిమ్లోనే 2 నిమిషాలు ఇలాగే ఉండనిద్దాం. దగ్గర పడిద్ది, ఇంకా చిక్క పడిద్ది అనమాట. ఇలా పెట్టుకుంటే మనం దించిన తర్వాత బాగా దగ్గర పడిద్ది. చూసారా, పొయ్యి కొనుక్కురావటం అయింది, వెలిగించటం అయింది. కాకపోతే ఇది గ్యాస్ దగ్గర కొంచెం 2 పైపుల దగ్గర కొద్దిగా జాగ్రత్తగా చూసుకొని పెట్టుకోవాలన్నమాట. పిల్లల్ని రానియకుండా పొయ్యి ఆఫ్ చేసుకొని తర్వాత సైడ్కి పెట్టుకుంటే మనకి పిల్లలు అందం చోట పెట్టుకుంటే, చిన్నపిల్లలు ఉన్న ఇల్లు ఉంటాయి కదండి, అక్కడ పిల్లలకి అందకుండా పెట్టుకుంటే సరిపోయింది. పొయ్యి తీసుకొచ్చాను. ఊరికే వెలిగికూడదు కదండి, పొంగలన్నా చేసుకోవచ్చు, లేకుంటే పాలు ఓన్లీ పాలన్నా పొంగించుకోవచ్చు. ఇది చేసేసి చక్కగా ఈరోజు ద్వాదశి కదండి, మంచి రోజు అన్నమాట. పాలు పొయ్యి opening చేసుకోవడానికి కానీ ఏదన్నా కార్లు అలాంటి ఏదన్నా పూజలు చేయించుకోవడానికి కూడా చాలా మంచి రోజు ఈరోజు. ఈరోజు, రేపు, ఎల్లుండి కూడా ద్వాదశి, ఏకాదశి ఇలా మంచి రోజులు కదా. ఆఫ్ చేసుకుందామండి. పొయ్యి పరమాన్నం అయిపోయింది. ఆఫ్ చేసుకొని దేవుడి దగ్గర పెట్టుకుంటా తీసుకెళ్ళి ప్రసాదంగా. చూడండి పొంగల్ ఎంత బాగుందో. చూద్దామండి. 2 నిమిషాలు అయింది కదా, గ్యాస్ కూడా ఆఫ్ చేసుకున్నాను. చక్కగా దగ్గరికి వచ్చేసింది. ఇక కొంచెం పొయ్యికి నైవేద్యం పెట్టుకున్నాం.
అయిపోయిందండి పొయ్యి పూజ అయిపోయింది, opening అయిపోయింది. చక్కగా పొయ్యికి నైవేద్యం చేసి పెట్టుకున్న పరమాన్నం ఇది తీసుకెళ్ళిపోయి లోపల దేవుడికి నైవేద్యం పెట్టుకుంటాను. ఇదండి ఇవాళ వీడియో. వీడియో కనుక మీకు నేను ఇలా చేసుకుంటాను అనమాట. ఇంట్లో కొత్త పొయ్యి చేసి తెచ్చుకున్నా, ఈ పొయ్యి తీసుకొచ్చినా ఇలాగే చేసుకుంటా. ఇంట్లో అయితే కొంచెం తాంబూలం పెట్టుకొని అట్లా చేసుకుంటాం కదా, బయట కదండి ఇది. బయట పెట్టుకొని ఏదన్నా వడియాలు పెద్ద పెద్ద పిండి వంటలు చేసుకోవడానికి చాలా బాగుంటుంది అనమాట. ఇలాంటి పొయ్యి 15 కిలోల దాకా ఉడికిద్దంటండి. ఇది చాలా వెయిట్ ఎక్కువ ఉందన్నమాట, చాలా పెద్ద పొయ్యి, అంత మంచి అన్నిటికీ పనికొచ్చే పొయ్యి అన్నమాట ఇది. సరేనండి, లోపల తీసుకెళ్ళి నైవేద్యం పెట్టుకొని చక్కగా చేసుకుంటాను. ఈరోజు దశమి కదా, ఈరోజు మంచి రోజు అండి, చేసుకున్నాను. ఓకేనా? వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ గంట కొట్టండి. ఓకేనా?